హలో హాయ్ అండి. టైం చూశారు కదా, ఐదున్నర. ఇవాళ ఎలాగైనా ఐదున్నరకి లేవాలి. ఐదింటికి లేచాను, మళ్ళీ కాసేపు పనుకొని ఇప్పుడు లేచా. నిన్నంతా హడావుడి అయిపోయింది కదా, దానివల్ల వెళ్ళిపోయి కొంచెం మొహం కడిగేసుకున్నాను. ఇద్దరు పోవాలి.
ఇంకా పొద్దున్నే ఏమో నా గొంతు ఎంతో లావుగా అనిపిస్తూ ఉండిద్దండి. కాసేపు దాకా అలాగే అనిపించింది, తర్వాత మామూలే. ఈ గదిలో అయితే బల్బు అయితే లేదండి. ఇప్పుడు ఇది రెండోసారి పోవటము. ఫస్ట్ ఒకసారి పోతే బల్బు తీసుకొచ్చాము, ట్యూబ్లైట్. ఇంకా మళ్ళీ పోయింది, మళ్ళీ తీసుకురాలేదు, తేవాలి. ఇంకా చీకటిగా ఉంది. ఇప్పుడు రెండు సార్లు పోతుంది. కొంచెం కరెంటు ప్రాబ్లం ఉంది, అయినా వాళ్ళు మనకి పట్టించుకోరు. ఏమైనా ఉన్నా కూడా మనమే చేయించుకోవాలి. ఒకసారి అయితే చేయించాను, వెనకమాల బల్బులు ఇలాగే పోతుంటే ఇంకా చేపిస్తే అదేదో వేసారు, మనకు చెప్పడం రాదు. ఇంకా నేనైతే కూరగాయలు తీసుకొద్దామనేసి తాళం అయితే తీస్తున్నానండి. చూద్దాం బయట చీకటిగా ఉందో ఎలా ఉందో. ఇంకా రాత్రే కూరగాయలు తీసుకురావాల్సింది మర్చిపోయానండి. ఇంకా అందుకని పొద్దున్నే బా ఇంటి పక్కనే ఉండిద్ది, బండి పెడతారు షాప్ లాగా కూరగాయలది. ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకొద్దాం అనుకుంటున్నా. ఇప్పుడే కొంచెం ఇంకా తెల్లారిపోయింది, కొంచెం చీకటిగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా తాళం వేసి ఉండిద్ది గేట్కి. ఇక్కడైతే నేను ఇంకా బురకా వేసుకుని అయితే వెళ్తున్నానండి కూరగాయలు తీసుకొద్దామనేసి. ఆ షాప్ అయితే వాళ్ళు తీయలేదండి, ఇంకా పెట్టలేదో లేదో తీయలేదో నాకైతే తెలీదు. అంటే ఈ టైంకి వెళ్తాం ఇవాళే, నేను రోజు అయితే ఈ టైంకి ఏమి వెళ్ళను. ఇంకా తీయలేదు షాప్ అయితే. సరే ఇంకా టైం అవుతుంది కదా, ఏదో ఒకటి చేద్దాం వంటకి అనేసి టైం వచ్చేసి పదొక ఆరు అవుతుంది. ఇంకా గుడ్లు ఉన్నాయి ఇంట్లో, ఉల్లిపాయ గుడ్లు ఉన్నాయి కదా, కోడిగుడ్డు ఉల్లిపాయ చేసేద్దాం అనేసి ఇంకా అదైతే చేస్తున్నానండి. ఇంకా పొద్దున్నే నీళ్ళు అయితే చాలానే తాగుతాను నేను, ఎక్కువ దాహం కూడా వేస్తూ ఉండిద్ది. ఇంకా ఉల్లిపాయలు ఏదైతే బయట పెట్టుకున్నాను కట్ చేద్దామనేసి. ఇంకా వాళ్ళిద్దరికే కదా ఒక మూడు గుడ్లు అలా వేపుదాంలే అనేసి ఇంకొక గ్లాస్ బియ్యం అయితే కడిగానండి. ఇంకా రాత్రి అన్నం కూడా ఉంది, అన్నం ఉంటే ఊరికనే మెత్తబడిపోతుంది. అంత ఎండాకాలంలో కూడా మెత్తపడలేదు, ఇప్పుడు ఎందుకు మెత్తపడుతుంది. ఇంకా నాకు చాపర్ ఉంది కదా, అదైతే కట్ చేసి ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇప్పుడే మా ఆయన కూడా లేసారు. ఇంకా ఇంకా నేను అది కట్ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ మా ఆయన వచ్చేసి నీళ్ళు పెట్టేసుకున్నారు పొయ్యి మీద. ఇంకా అన్నం మెతుకులు అవి ఉంటే కొంచెం క్లాత్ అయితే తుడిసేసాను. ఇక్కడ తాలింపు అయితే పెడుతున్నాను. నిన్న చెప్పాను కదండి తాలింపు కాలిపోయిందని, ఆ నూనె ఇంకా జల్లెడతో జ జల్లెడ పట్టి వేసాను. ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయ చాప్ చేసుకుంటున్నానండి.
తాలింపులో నూనె వేసుకొని దాంట్లో పసుపు వేసుకొని అది కొంచెం వేగినాకైతే ఉల్లిపాయ అయితే వేసేసానండి. దాంట్లో సాల్ట్ వేసాను, తొందరగా మగ్గిద్ది అనేసి. నిన్నైతే అందరూ సన్నీళ్ళే పోసుకున్నారు, నిన్న మొన్న పోసుకున్నారు. ఇవాళైతే ఇంకా చలి పుడుతుందంట, వేడి నీళ్ళే పెట్టుకున్నారు. ఇదైతే మా అమ్మాయి ఉతికి ఆరేసుకుంది రాత్రి వచ్చి. ఇది కొత్తదేనండి, ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. ఇంకా ఆ డ్రెస్ నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నానండి. ఇంకా తనకి ఏదో స్మెల్లా అనిపించిందంట, అందుకనే కొంచెం లిక్విడ్ వేసి జాడిచ్చి ఆరేసుకుంది రాత్రి. ఇక్కడే ఉల్లిపాయ అయితే వేగిపోయిందండి. ఇంకా మనకు టేస్ట్కి సరిపోయినంత కారం అయితే వేసాను. మూడు కోడిగుడ్లు అయితే పలగొట్టేసానండి. మొత్తం కలపకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసాను. ఇంకా మా అబ్బాయిని లేపాను, లేపి ఇక్కడికి వచ్చి పనుకున్నాడు మళ్ళీ. ఇక్కడైతే మా అమ్మాయి డ్రెస్ ఇస్త్రీ చేయమంది. ఇంకా కొంచెం తడిగా అనిపిస్తుంటే ఇస్త్రీ చేయమ్మా అంది. ఇంకా సర్లే అని ఇవాళ పని కూడా అంతగా ఏం లేదు కదా అనేసి ఇస్త్రీ అయితే చేసానండి. మా అమ్మాయి డ్రెస్ అయితే కొంచెం టైం మిగిలింది ఉంది కాబట్టి చేసాను, లేదంటే హడావుడి అయిపోయింది నాకైతే. ఇక్కడ కోడిగుడ్లు అయితే ఒకవైపు అయితే వేగిపోయిందండి. మళ్ళీ ఇంకో వైపు తిప్పి ఒక నిమిషం పాటు ఉంచి ఆపేసుకుంటే అయిపోద్దండి కోడిగుడ్డు ఉల్లిపాయ కూర. ఇవాళ టైం ఉంది కాబట్టి ఇంకా బెడ్షీట్లు కూడా తీసేసాను. సింపుల్గా అయితే కూర అయిపోయింది కదా, దానివల్ల టైం మిగిలింది. ఇంకా పా ఈ బెడ్షీట్లు అయితే తీసేసి మంచం మీద అయితే వేసానండి, బెడ్షీట్ వేసాను. ఇంకా మా అబ్బాయి అయితే లేచి కొంచెం నీళ్ళు అయితే తాగుతున్నాడు. ఇక్కడ మా అమ్మాయి చేతులు టైట్ ఉన్నాయంట, కుట్లు ఇప్పమని వచ్చింది. కుట్టు వేయించిందండి, వేయించాను. అదేమో ఇంకా టైట్గా అనిపించిందంట. సరే అనేసి ఇప్పిది నేను ఊడదీస్తా అని చెప్పాను. రెండు వైపులు రెండు కుట్లు అయితే ఇప్పదీస్తానండి. చేతి వరకే, మళ్ళీ సంకలో సరిపోయిందంట చెయ్యి. ఇక్కడ ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అనేసి దానిమ్మకాయలు కూడా కట్ చేశాను, ఇంకా బాక్స్లో పెడదామనేసి. ఇంకా బాక్స్లో అయితే పెడుతున్నానండి పిల్లలకి. ఇంకొక దాంట్లో అయితే కూరను, ఒక దాంట్లో పెరుగు, కొంచెమేమో దానిమ్మకాయలు కట్ చేశాను కదా అవి అయితే పెట్టాను వాళ్ళకి స్నాక్స్ లాగా. ఇంకా చున్నీ అయితే ఇక్కడ వేసుకోదండి మా అమ్మాయి, కాలేజీలో వేసుకునేది. ఇంకా అందుకోసం తను అన్నం తింటుంది. ఇంకా నేనైతే మడత పెట్టి పెట్టేశాను బ్యాగ్లో, ఇంకా అక్కడికి వెళ్ళి వేసుకునేది. ఇక్కడ మా అబ్బాయి అయితే నాకు అన్నం పెట్టు అని చెప్తున్నాడు, తినిపియాలంట.
Bye guys. Bye guys. Bye. Bye bye. Bye.
ఇంకా అన్నం కలిపి పెట్టమన్నాడు, తినిపిమన్నాడు. లేదు లేదు లేటు లేట్ అయిపోద్ది నువ్వు తినేసి అని చెప్పాను. ఇంకా రెడీ అయ్యాడు, తనకి బాక్స్ అయితే పెట్టేశాను. ఇక్కడ నేను కాఫీ అయితే తాగుతున్నానండి.
ఇప్పుడు దాకా నిద్ర తీసింది మా అబ్బాయి. టైము ఎనిమిది అవుతుంది, కాఫీ తాగుతున్నా. ఇంకా ఇప్పుడే వెళ్ళాడండి మా అబ్బాయి. కరెక్ట్ ఎనిమిది ఇరవై కల్లా వచ్చినట్టుంది ఆటో. ఇప్పుడే వెళ్ళాడు. చేసుకున్న పని కాస్త.
ఇంకా ఆటో అయితే ఇంటి ముందుకే వచ్చిద్దండి. ఇంకా ఆటో మాట్లాడని చెప్పాను కదండి, ఇంకా ఇంటికాడికి వచ్చిద్ది ఆటో అయితే. ఇక్కడ పొయ్యి మీద అయితే కొంచెం నీళ్లు చల్లేసి తుడిచేస్తున్నానండి. కడిగాను కదా, శుభ్రంగానే ఉంది. నిన్న కడిగాను, శుభ్రంగానే ఉంది. ఇంకా కొంచెం అన్నం అది వండినప్పుడు కొంచెం పొంగు పడితేనే ఉండిద్ది కదండి అన్నం మెతుకులు అలాగా. ఇంకా అందుకని కొంచెం నీళ్లు చల్లేసి ఇలా క్లాత్ అయితే తుడిచేసానండి. నేను ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటాను పొయ్యి అయితే.
ఇంకా అన్నం పొంగు అయితే స్టాండ్ మీద అలా పడిందండి, పాలు పొంగు అలాగా. ఇంకా అందుకోసం అదైతే కడుగుదాము అనేసి బయట అయితే వేసాను. అంట్లు ఉన్నాయండి, అంట్లు అయితే తోమేస్తా తోమేసుకోవాలి. ఇక్కడైతే నేను అంట్లు తోమే ముందు కొంచెం తలకైతే నూనె అయితే రాసుకుంటున్నానండి. తలకి మళ్ళీ తలస్నానం చేయాలి, బాత్రూంలో అవి కడగాలి కదా, స్నానం చేయాలి, తలస్నానం చేయాలి మళ్ళీ అనేసి. పొడి ఎంటికల మీదే తలస్నానం మళ్ళీ చేయకూడదండి. ఇంకా ఎంటికలు మనకి పాడైపోతూ ఉంటాయి, డ్రై అయిపోతాయి. ఎమ్మటే చేయాల్సిన ఉంది ఉన్నా కూడా నూనె రాసుకుని చేస్తేనే ఎంటికలకి చాలా మంచిదండి. ఎందుకు ఎంటికలు కూడా బాగా మెత్తగా ఉంటాయి. నేను ఎప్పుడైనా తలస్నానం చేయాల్సి ఉన్నా కూడా చేసున్నా మళ్ళీ చేయాల్సి ఉన్నా కూడా అలా నూనె అయితే పెట్టేసుకుంటాను మళ్ళీ ఒక అరగంట ముందు. ఇంకా బయట అయితే కడిగేసాను. ఇవాళ కొంచెం ఎండ కూడా పడుతూనే ఉందండి. ఇంకా లైజాన్ అది వేసుకొచ్చాను ఇల్లు తుడుద్దాం అనేసి. ఒక క్లాత్ అయితే ఫస్ట్ ఇక్కడ షోకేస్ కాడ అయితే తుడిచేసాను. ఆ లైజాన్ ఆ నీళ్ళతోనే తుడిచేసానండి ఒక క్లాత్తో. ఇంకా ఇల్లు కూడా తుడుచుకొచ్చేసానండి. నాకు పన్నెండు అలా అవుతుంది టైం అయితే. ఇవాళ శుక్రవారం కదండి. ఇంకా అంట్లు అయితే తోమేసుకొని బయట అది కడిగేసాను. ఇంకా ఇల్లు కూడా తుడుచుకొని వచ్చేసానండి. ఇదేంటే రూమ్ స్ప్రే అయితే ఉందండి, ఎప్పుడైనా ఒకసారి కొడతాను, ఎప్పుడు కొట్టాను, మనకి గుర్తుండదు దాని గురించి అంతగా. ఇంకా ఇవాళ అయితే కొంచెం స్ప్రే అయితే కొట్టాను. ఇంకా నమాజ్కి టైం అయింది, నమాజ్ అయితే చదివేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నం నేను ఇంటికి అలా నమాజ్ అయితే చదివేశాను. ఇంకా నేను నమాజ్ చదువుతూనే ఉన్నాను. మా ఆయన అయితే ఇంటికి వచ్చారండి. ఇంకా అన్నం అయితే వండేసాను ఆయనంతవరకే. ఇంకా ఎక్కువ ఎక్కువ వండినా కూడా పాడైపోతుంది. ఆయన అయితే అన్నం తింటున్నారు. ఇక్కడ నేను బియ్యం కడిగే నీళ్ళతో కడిగేస్తున్నాను ఫేస్ అయితే. ఇది బియ్యం కడిగే నీళ్ళు అని చూపిస్తున్నానండి. ఇక్కడ టైం వచ్చి రెండున్నర అయింది. ఇంకా ఇప్పటికైతే మధ్యాహ్నం పని అయితే అయిపోయిందండి. ఇంకా కాసేపు అయితే పనుకున్నాను నేనైతే. ఇంకా నేను పనుకొని లేచేసరికి మా అబ్బాయి స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు ఐదింటికి. ఇంకా రావటం రావటమే చపాతీ చికెన్ వండమ్మా అని చెప్తున్నాడు. ఇంకా సరేలే అని చెప్పాను, తీసుకురాపో అని చెప్తున్నాను మా అబ్బాయికి అయితే. కొంచెం మా అబ్బాయికి నీసు ఎక్కువే అంటే తింటాడండి. ఇంకా వారంలో రెండు మూడు సార్లు అయినా తింటూనే ఉంటాం మేము. ఇంకా తీసుకు చపాతీ వండమంటున్నాడు, సరే తీసుకురా అని చెప్పాను. ఫస్ట్ అయితే పానీపూరి తీసుకొచ్చాడు. ఇంకా నాకు కూడా మా పొద్దున తిన్నాను పదింటికి ఏమో అన్నము, ఆకలేస్తుంది. ఇంకా సర్లే ఇంట్లో కూడా అన్నం ఏం లేదులే అనేసి పానీపూరి తీసుకురమ్మని చెప్పాను. ఇంకా మా అబ్బాయి అయితే వెళ్ళి పానీపూరి అయితే తీసుకొచ్చాడండి, యాభై రూపాయలు ముగ్గురికి.
ఏందో మరి దీంట్లో అది ఉండిద్ది కదా, ఆ మసాలా కొంచెం వేసారు, ఈ నీళ్ళు కూడా కొంచెం వేసారు. ఇంకా మాకైతే సరిపోలేదండి. బాగుంటాయి మా ఇంటికాడ పానీపూరి అయితే, ఎక్కువ నేను ఎక్కడ తినను, మా ఇంటికాడ అయితే బాగుంటాయి పానీపూరి. ఇంకా మా అబ్బాయి పానీపూరి ఇచ్చేసి చికెన్ తీసుకురావటానికి అయితే వెళ్ళాడు.
బా తర్వాత
क्या वो
పానీ भी దాల్
बढ़िया बढ़िया हर जगह बढ़िया वो।
అక్కయ్యకి ఏదిరా?
हाँ చూసిన खाओ
ముందు పప్పు బాగా అది తినేసాడండి. నీకెవరే
కట్లెట్
కట్లెట్
माशाल्लाह।
మసాలా తినేసాడు, ఎక్కువ ఎక్కువ తినేసి వాళ్ళ అక్కకి పూరి పెడుతున్నాడు. వద్దులేరా అది కూడా నువ్వే తినే, కావాలంటే తర్వాత తెద్దుగానని చెప్పాను. వాళ్ళు వేయటమే కొంచెం ఇచ్చారు, ఎక్కువ ఇలా. సీదా బాత్ కదు.
हाँ
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? కాస్ట్ మీద ఎత్తినా. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? స్నాక్స్ ఏం తిన్నారు?
फ्रेंड्स
देखते
బోలు తాత కాస్ట్ తెత్తే ఓహో नहीं तू बोला ना
बोले।
हम्म
ऐसा है जानी यार टू सी है ना
छुड़ा फिर को क्लास जाएगा।
यार क्या भी छुड़ाते नहीं, क्या उन्होंने छुड़ाने का चाहिए।
छुड़ा।
ఇంకా ఇక్కడ మా అబ్బాయి ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడేవాడు, కొన్ని రోజుల నుంచి అసలు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నాడు. నేను ఇంకా ఎందుకు ఏంటని అడిగితే వాళ్ళ ఫ్రెండ్స్ అంట చూస్తారంట, ఎక్కిరిస్తారని చెప్తున్నాడు. ఒకళ్ళు ఎక్కిరిస్తారని మాట్లాడకుండా ఉంటావా అనేసి చెప్తున్నాను మా అబ్బాయికి. ఇంకా వాళ్ళు మనకి కొంచెం యూట్యూబ్లోంచి డబ్బులు వస్తా వాళ్ళు చూస్తే వాళ్ళు కూడా అడుగుతారు ఎలా పెట్టుకున్నారు ఏంటి అనేసి. అలా సిగ్గుపడకూడదు, మనం ఏం చేస్తున్నామని సిగ్గుపడాలి అని చెప్తున్నాను మా అబ్బాయికి ఇక్కడైతే. ఇంకా అంతే కదండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. పిల్లలు కదా ఇంకా ఎక్కువ అంటా అంటున్నారేమో. ఇంకా మా అబ్బాయి ఏమో అందుకనే మాట్లాడట్లేదంట, అందుకని చెప్తున్నాడు నాకైతే. ఇక్కడ నేనైతే ఇంకా చికెన్ కర్రీకి అయితే గ్రేవీ అయితే చేసుకుంటున్నానండి. చపాతీలోకి ఇలా గ్రేవీ బాగుండిద్ది ఇలా చేసుకుంటే, మా పిల్లలకి బాగా ఇష్టం. మా అమ్మాయి అయితే ఇలాగే చేయమని చెప్పింది నాకైతే. ఫస్ట్ నూనె అయితే తాలింపులో నూనె అయితే తీసుకున్నానండి. దాని తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నాను తాలింపులో, ఇంకేమీ లేదు. ఇంకా దాని తర్వాత ఒక పది జీడిపప్పు అయితే వేసుకున్నానండి. దాని తర్వాత ఒక మూడు టమాటాలు మీడియం సైజ్ టమాటాలు అయితే వేసుకున్నాను. ఇంకా సిమ్లో పెట్టేశాను, అది మగ్గేదాకా అయితే చికెన్ అయితే కడిగేద్దామనేసి. ఇక్కడ చికెన్ చింకులు అయితే కడగను, నీసు వాసన వచ్చింది కదా, ఇంకా ఏదైనా నేను బయటే కడిగేసుకుంటాను. ఇక్కడ మా అమ్మాయికి నైట్ డ్రెస్సులు నేను మళ్ళీ మార్చానండి. అది వరకు ఇంకోటి తీసుకున్నాను, అది నెక్ ఎక్కువ వచ్చింది, టైట్గా టైట్గా కూడా ఉందని చెప్పింది మా అమ్మాయి. ఫ్రీగా కొంచెం లూజ్ లూజ్గా వేసుకునిద్ది. ఈ కలర్లో అయితే బాగున్నాయి మా అమ్మాయికి తీసుకున్న నైట్ డ్రెస్సులు.
ఇక చికెన్ అయితే కడిగేసానండి. ఇక్కడైతే ఇందులో అయితే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను టమాటాల్లోకి, గ్రేవీలోకి. ఇటు పక్క అయితే చికెన్ అయితే పెట్టేశానండి. పసుపు కొంచెం ఉప్పు వేసి, నీళ్ళు ఏమీ లేదు, అందులో నీళ్ళు వస్తాయి కదా అదే ఉడికిద్ది అనేసి పెట్టేశానండి. ఇక్కడైతే ఇంకా ఆశీర్వాద్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను గోధుమ పిండి. చపాతీకి అయితే నేను ఎప్పుడైతే తీసుకుంటానండి, బాగుంటాయి చపాతీలు. ఇంకా కలుపుదాం పిండి అనేసి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. పొద్దున్న బాక్స్లో కూడా చపాతీ పెట్టమన్నారు మా పిల్లలు, ఇంకా సర్లే అనేసి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, చూద్దాము మరి సరిపోతే లేదో. ఇంకా సాల్ట్ అది వేసేసుకున్నానండి నేను చపాతీలోకి, గోధుమ పిండిలోకి. ఇక్కడ టమాటాలో నీళ్ళు కూడా అయిపోయినాయి. ఇంకా కొంచెం పసుపు కారం అయితే వేసుకున్నాను. ఇంకా అదైతే చల్లారేదాకా ఇక్కడ చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నానండి. కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటాను నేనైతే, ఇంకా మా అమ్మ వేసేదానికంటే తక్కువే నేను వేసేది నూనె. కొంచెం మెత్తగానే, కొంచెం నీళ్ళగానే కలుపుతాను, మరీ అంటుకున్నట్టు కాదులేండి. కొంచెం మెత్తగా ఉండాలి అంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుని కలిపేసుకోవాలి. ఇంకా నూనెతో కొంచెం కలిపేసుకొని ఇలా క్లాత్తో పక్కన పెట్టేశాను, కాసేపు నానిద్దిలు అనేసి. ఇక్కడ అంతలోకి ఇది టమాటాలు అయితే చల్లారిందండి. ఇంకా అదైతే మిక్సీ చేస్తున్నాను. ఇంకా అందులోనే నేను ముందే వేసుకున్న అల్లం చిల్లిపల్లి మసాలా ఉంది, అది కూడా అందులోనే వేసేసుకున్నాను. ఇంకా కొంచెం పెరుగు కూడా వేసుకున్నానండి. ఇది మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. ఇంకా మనం అల్లం చిన్నులపల్లి మసాలా లేదంటే ఇంకా టమాటాలు ఉల్లిపాయ ఉడికిద్ది కదా, జీడిపప్పు, అందులోనే కొంచెం అల్లం ముక్క, చిన్నులపాయలు, ఒక యాలక్కాయ, లవంగా అలా వేసేసుకొని ఇంకా మొత్తం కలిపి మిక్సీ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ చికెన్ అయితే పొయ్యి మీద పెట్టేసానండి, బాయిల్ అయిన చికెన్ని. ఇంకా మళ్ళీ రెండు గరిటెలు అయితే నూనె అయితే తీసుకున్నాను. ఇంకా ఇందాక మిక్సీ అయితే వేసుకున్నాను కదండి, ఆ పేస్ట్ మొత్తం అందులో వేసేసుకున్నానండి. చాలా బాగుండిద్దండి ఇలా చపాతీలోకి చికెన్ కర్రీ. ఇంకా మొత్తం అయితే తుడిసి అయితే చేత్తో వేస్తున్నాను. ఇంకా ఆ జార్లో నిండుగా ఒక జారు అయితే నీళ్ళు తీసుకున్నానండి. ఇంకా ధనియాల పొడి అయితే వేస్తున్నాను. నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, ఇంకా కొంచెం కారం సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆ జారు మొత్తం నీళ్ళు అయితే వేసుకున్నాను. మనకి ఎంత చిక్కగా కావాలంటే అంతగా నీళ్ళు వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఆ నీళ్ళు ఒక జారు నీళ్ళు అయితే వేసేసుకున్నాను. హైలో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే హైలో పెట్టేసుకున్నానండి. ఇలాగా ఉడుకుద్ది. ఇంకా కొంచెం చిక్కగా కావాలంటే ఇంకో ఐదు నిమిషాలు పెట్టుకోవాలి పొయ్యి మీద. ఇంకా అది ఉడికేదాకా నేను ఇక్కడైతే చపాతీ అయితే ఒత్తుకుంటున్నాను. చపాతీ అదే ఒత్తుకుంటున్నాం అని అంటారు కదా, అదే చపాతీ చేస్తున్నాను రౌండ్గా.
ఇలా నూనె రాసేసుకొని ఒకసారికి ఇంకా అదే పొరలు పొరలు రావాలంటే ఇలా చేస్తారు కదండి. ఇంకా నేనైతే ఇలాగా మొత్తం ఇలాగే చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా చపాతీలు అయితే ఇలా అలా చేసి ఒత్తి పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇలాగే నేను మళ్ళీ ఒత్తేసి పక్కన పెట్టేసుకున్నాను అన్నీ ఒకేసారి. ఇక్కడ మా అమ్మాయి మా అబ్బాయి అయితే చదువుకుంటున్నారు. ఇంకా మా అమ్మాయి ఖాళీగా ఉన్నప్పుడైతే నేను ఒత్తేదాన్ని, తనైతే కాల్చేది చపాతీలు. ఫస్ట్ చపాతీ అయితే తీసుకెళ్ళి ఇలా వేస్తానండి, రాలేదు. దాని తర్వాత బాగానే వచ్చింది. ఉప్పు అది సరిపోయిందా లేదా అని తింటున్నాను ఇక్కడ నేను చపాతీ. చాలా బాగా వచ్చిందండి. మా అమ్మాయికి చాలా ఇష్టం అంట, అదే చెప్తుంది. ఇంకా మా అబ్బాయికి ఏమో ఇలా గిన్నెలో ఏమన్నాడు గ్రేవీ, మా అమ్మాయికి ఏమో ప్లేట్లో ఏమంది. అలాగా నానబెట్టుకుని తింటే బాగుండిద్దంట తనకి. ఇంకా కొన్ని చపాతీలు చేశాను, వాళ్ళిద్దరికైతే వేసి ఇచ్చానండి. ఇంకా చపాతీ బాగుందంట, మా అబ్బాయి టేస్ట్ చూడమని తినిపిస్తున్నాడండి. ఇంకా ఇవాళ వీడియో ఇదేనండి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తీసిన వీడియో. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి.